ఆ ఇద్దరే కంచిగచ్చిబౌలి భూముల వివాదానికి కారణం. రాత్రికి రాత్రే బుల్డోజర్లు పంపిన ఇద్దరు నాన్ ఐఏఎస్ ఆఫీసర్లు. నాన్ ఐఏఎస్ ఆఫీసర్లు అంటే ప్రమోషన్ల మీద ఐఏఎస్ అయిన వాళ్ళు అన్నట్టు వీళ్ళు. సీఎం వద్ద మార్కులు కొట్టేయాలని తాపత్రయంతో వెనుక ముందు ఆలోచించకుండా నిర్ణయాలు, సమస్యను అంచనా వేయడంలో ఫెయిల్, ఫలితంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు. అంటే ప్రభుత్వంది ఏం తప్పు లేదు కానీ ఆ ఇద్దరు ఆఫీసర్లదే అంటారు. సిగ్గుండాలి కదా వార్త రాయడానికి, ఎవరిని వెనకేసుకొస్తానో ఈ వార్త రాసి. ప్రభుత్వం చెప్తే ఆఫీసర్లు పోతారు, ఆ ఆఫీసర్లు చెప్తే ప్రభుత్వం వింటదా? స్టూపిడ్ ఫెలో, చేసిందే ప్రభుత్వం. ఆ ఇద్దరి ఆఫీసర్లు ఈరోజు ఇరుక్కున్నారంటే కారణం ప్రభుత్వం. ఎక్కడైనా ఆఫీసర్లకు ఉంటుందా కంచగచ్చిబౌలి భూములు పోయి ఒట్టిగా వాళ్ళకు పని లేక దున్నుకోవాలనుకుంటారా? ఈ ప్రభుత్వంలో ఉన్నోళ్ళు చెప్తే ఆ నాన్ ఐఏఎస్ ఆఫీసర్లు ఎవరైతే ఇద్దరు ఉన్నారో వాళ్ళు వాళ్ళ పవర్స్ ఉపయోగించిండ్రు. సర్కారు చెప్పకపోతే వాళ్ళు ఎందుకు పోతారు? స్టూపిడ్ ఫెలో, దిశ పేపర్ కూడా అన్ని అబద్ధాలు రసకచ్చ పని చేస్తావు చూడు, ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చిన వాళ్ళు అంటాను. అంటే ప్రభుత్వం చెప్పకముందే వీళ్ళు రాత్రి అంతా కూర్చొని భూములు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఓ కంచగచ్చ భూములు ఉన్నాయి కాదు 400 ఎకరాలు వాళ్ళ కుటుంబ సభ్యులకు కట్టబెడదాం అనుకున్నారా? ఆ భూములు ఏమన్నా వాళ్ళు కట్టుకుందాం అనుకున్నారా? బిల్డింగ్లు ఏమన్నా? సరే, మరి ఈ ఇద్దరు ఆఫీసర్లు చేసిన వాటికి చెడ్డ పేరు వస్తే శ్రీధర్ బాబు ఎందుకు పూసుకుంటాడు? మరి ముఖ్యమంత్రి గారు ఎందుకు పూసుకుంటాను? శ్రీధర్ బాబు గారు ఎందుకు అంటాను? ఫేక్ వీడియోలు ఎందుకు పెట్టిండ్లని, ఫేక్ పోస్టులు ఎందుకు పెట్టిండ్లని? అంటే ఇద్దరు ఆఫీసర్లను బలి చేద్దామనా? ఎంత ప్లాన్ వేస్తాను చూడు వీళ్ళు, వీళ్ళకున్న పేపర్ల ద్వారా ఎంత ప్లాన్ వేస్తాను. అసలు ఆఫీసర్లకు ఏమైనా అధికారం ఉంటుందా? ప్రభుత్వంలో ఉన్నోళ్ళు ఏది చెప్తే ఆఫీసర్లు ఆ పని చేస్తారు. కంచగచ్చిబౌలి భూ వివాదానికి ఇద్దరు నాన్ ఐఏఎస్లు ఆఫీసర్ల దూకుడే కారణమని విమర్శలు వస్తున్నాయి. సీఎం వద్ద మార్కులు కొట్టేయాలని తాపత్రయంతో సదరు అధికారులు రాత్రికి రాత్రే బుల్డోజర్లను పంపి నానా హంగామా సృష్టించారని ఆరోపణలు ఉన్నాయి. ఇది చదవడం కంటే ఇది బంద్ చేయడమే ఉత్తమం. ఇక్కడ మొత్తం ఆ ఇద్దరు నాన్ ఐఏఎస్ ఆఫీసర్లను తప్పుపడుతూ వాళ్ళదే తప్పు, వాళ్ళిద్దరిని జైలు వేయరని రాసుకొచ్చే ప్రయత్నం చేసిండ్రు. అంటే ఇక్కడ ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారిది కావచ్చు, మంత్రివర్గానికి కావచ్చు, ఏ తప్పు లేదు. కేవలం ఆ ఇద్దరు ఆఫీసర్లే ముఖ్యమంత్రి గారు వద్దని అడ్డుకున్నా కూడా ఆ ఇద్దరు ఆఫీసర్లే పోయి ఆ 100 ఎకరాల భూమిని మొత్తం చదును చేసి చెట్లు కొట్టేసి ఆ పక్షులను చంపేసి ఆ జింకలను చంపేసినట్టు రాసుకొచ్చిండు వీడు. గిసొంటి వాళ్ళు ఉన్నారు జర్నలిస్టులు కొందరు, గమనించారు. ఇటువంటి జర్నలిస్టులు ఉన్నారా కొందరు.